Hello friends, welcome back to our channel Naku Oka Job Kavali. మీకు సరైన ఉద్యోగం దొరకాలంటే మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మరొక స్పెషల్ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చేసాను. రైల్వే శాఖలో ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మొత్తం సౌత్ సెంట్రల్ జోన్లో నలభై ఆరు మరియు సదరన్ జోన్లో అరవై నాలుగు ఖాళీలను కాంట్రాక్ట్ పద్ధతిలో ఫిల్ చేస్తున్నారు. పోస్టింగ్ కూడా మన ఆంధ్ర మరియు మన తెలంగాణలోనే ఉంటుంది. ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూతో రైల్వే శాఖలో జాబ్ దొరకడం అంటే చాలా రేర్ ఆపర్చునిటీ ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్లే ముందు ఇటువంటి యూనిక్ నోటిఫికేషన్స్తో మేము చేస్తున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ప్లీజ్.
ఇవాళ మనం చర్చించుకోబోయే job notification I R C T C Indian Railway Catering and Tourism Corporation నుండి వచ్చింది. IRCTC అనేది ఒక నవరత్న listed company under Ministry of Railways, Government of India. ఇందులో హాస్పిటాలిటీ మానిటర్స్ పోస్టులకు వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా నియామకాలు సౌత్ సెంట్రల్ జోన్ మరియు సదరన్ జోన్లో జరుగుతున్నాయి.
పోస్ట్ పేరు హాస్పిటాలిటీ మానిటర్. మొత్తం పోస్టులు సౌత్ సెంట్రల్లో నలభై ఆరు మరియు సదరన్ జోన్లో అరవై నాలుగు ఖాళీలు ఉన్నాయి. నోటిఫికేషన్ పూర్తి వివరాలను మన వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ నాకొక జాబ్ కావాలి డాట్ ఇన్లో చెక్ చేసుకోవచ్చు. జీతం నెలకు ముప్పై వేల వరకు ఉంటుంది. ఇంకా daily allowance, lodging allowance, national holiday allowance మరియు మెడికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటాయి. అర్హత B S C in hospitality and hotel administration లేదా బీబీఏ కానీ ఎంబీఏ కానీ కలనరీ ఆర్ట్స్ చేసి ఉండాలి, లేదా B S C in hotel management and catering science చేసి ఉండాలి, లేదా M B A in tourism and hotel management degree కలిగి ఉండాలి. ఎక్స్పీరియన్స్ కనీసం two years relevant field experience కావాలి. ఏజ్ లిమిట్ మ్యాక్సిమం ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఫర్ అన్రిజర్వ్డ్ కేటగిరీ. ఎస్సీ ఎస్టీలకు relaxation as per government norms ఉంటుంది. Posting location South Central Zone notification నలభై ఆరు ఖాళీలకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిశా మరియు ఛత్తీస్గఢ్లో ఉంటుంది. సౌత్ జోన్ నోటిఫికేషన్ అరవై నాలుగు ఖాళీలకు తమిళనాడు, కేరళ మరియు కర్ణాటకలో పోస్టింగ్ ఉంటుంది.
Job responsibilities వచ్చేసి food production and quality monitoring, train catering unit supervision, kitchen cleanliness and hygiene checks, staff management and customer complaint handling, reports preparation and compliance verification. Selection process walk in interview ద్వారా ఉంటుంది. సౌత్ సెంట్రల్ జోన్ ఖాళీలకు ఇంటర్వ్యూ సికింద్రాబాద్లో నవంబర్ పదమూడు, పద్నాలుగు తేదీలలో ఉంటుంది. అలాగే సదరన్ జోన్ నోటిఫికేషన్కు ఇంటర్వ్యూ త్రివేండ్రంలో నవంబర్ ఎనిమిదవ తారీఖున, బెంగళూరులో నవంబర్ పన్నెండున, చెన్నైలో నవంబర్ పదిహేనవ తేదీన, అలాగే తువక్కుడిలో నవంబర్ పద్దెనిమిదిన ఉంటాయి. ఇంటర్వ్యూ డేట్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫామ్ స్క్రీన్ పైన చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ ఫామ్ను పూర్తి చేసుకుని ఇంటర్వ్యూకి తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. అప్లికేషన్ ఫామ్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి.
ఇది ఫ్రెండ్స్ నోటిఫికేషన్ పూర్తి వివరాలు. హాస్పిటాలిటీ ఫీల్డ్లో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ కోసం ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సో మిస్ అవ్వకండి. నవంబర్ పదమూడు, పద్నాలుగు తేదీల్లోనే ఇంటర్వ్యూ.
అప్లికేషన్ ఫామ్ లింక్ మరియు ఫుల్ నోటిఫికేషన్ కోసం విజిట్ చేయండి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ nakuokajobkavali dot in.
Thank you. మాది కొత్త ఛానల్ అండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇలాగే మంచి మంచి వేకెన్సీస్ ఉన్న నోటిఫికేషన్స్ మీ ముందుకు తీసుకొస్తాము. ఈ ఛానల్లో మీకు ప్రతిరోజు కొత్త ఉద్యోగాల సమాచారం ప్రభుత్వ, ప్రైవేట్, సెంట్రల్, స్టేట్ అన్నీ తెలుగులోనే చెప్తాము. కాబట్టి మీరు కూడా నాకొక జాబ్ కావాలి అని వెతుకుతున్నారు అంటే ఈ ఛానల్ మీకోసమే ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా ప్రతి నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది. Thank you.